తండ్రిగా నేను చేసిన గారాబం వల్లే నా మనవరాళ్ళు తండ్రి లేని పరిస్థితికి చేరారు అంటూ ఎమోషనల్ అయిన చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ కూడా ఇద్దరు భర్తలకు విడాకులు ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. రెండో భర్తతో మనస్పర్ధలు రావడంతో ప్రస్తుతం ఇద్దరు విడివిడిగా ఉంటున్నారు. అయితే సోషల్ మీడియా అకౌంట్లో ఒకరినొకరు ఫాలో అవడంతో పాటు శ్రీజ ఇప్పుడు కళ్యాణ్ దేవ్ అకౌంట్ని నేమ్ ఫాలో అవుతూ అయ్యేది. కానీ నేమ్ని చేంజ్ చేస్తూ భర్తతో విడిపోతున్నట్లు, ఇండైరెక్ట్గా విడిపోతున్నట్లు ప్లానింగ్ ఇచ్చింది అభిమానులకు. అయితే ప్రస్తుతం పిల్లలు మాత్రం తండ్రి లేని పిల్లలుగా మిగిలారు అని చెప్పాలి. మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన గారాబం వల్లే శ్రీజ కొణిదెల ఇలా తయారైంది అంటూ సోషల్ మీడియాలో వార్తలు ఎన్నో వస్తున్నాయి. ఇక ప్రస్తుతం శ్రీజ కొణిదెల మూడో వివాహం అంటూ వస్తున్న వార్తలకు మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించడంతో పాటు ఎమోషనల్ అవుతూ నేను చేసిన గారాబం వల్లే నా మనవరాలు ప్రస్తుతం తండ్రి లేని పిల్లలుగా మిగిలిపోయారు అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చారు చిరంజీవి గారు.